బేబీస్కి యాంటీబయాటిక్ సిరప్స్ అనేవి డాక్టర్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటివి ఇచ్చినప్పుడు ఎలాగ డైల్యూట్ చేయాలి అని పేరెంట్స్కి కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని యాంటీబయాటిక్స్ లైక్ సెఫ్ట్రియాక్సోన్ కానీ ఇలాంటి యాంటీబయాటిక్స్కి ఏంటంటే ఆల్రెడీ బాక్స్ మీదే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. 30 ml of sterile వాటర్ని పౌడర్లో యాడ్ చేసి షేక్ చేసి బేబీకి పట్టించాలి అని. కానీ కొన్ని మెడిసిన్స్కి అయితే జస్ట్ ఇలా పౌడర్ ఫామ్లో ఇచ్చేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే గోరువెచ్చని నీటిని, కాచి చల్లార్చిన నీటిని, లేకపోతే స్టెరైల్ వాటర్ని, లేకపోతే ప్యూరిఫై అయిన వాటర్ని మనం తీసుకొని యాంటీబయాటిక్ బాటిల్కి ఈ విధంగా ఇక్కడ గీత వస్తుందన్నమాట. ఈ విధంగా గీత వస్తుంది. ఈ గీత వరకు మనం ఆ వాటర్ని పట్టించి ఈ పౌడరు ప్లస్ వాటరు రెండు కలిసిన తర్వాత దాన్ని షేక్ చేసి ఆ తర్వాత పౌడర్ ఫామ్ని లిక్విడ్ ఫామ్గా కన్వర్ట్ అయిన తర్వాత మాత్రమే మనం బేబీకి పట్టించాలి. Before giving to the baby compulsory ఈ యొక్క పౌడర్ ఫామ్ని లిక్విడ్ ఫామ్ని మనం ఏం చేయాలంటే షేక్ చేసి మాత్రమే బేబీకి పట్టించాలి as per the doctor prescription. Thank you.